వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఏళ్తాడంట ఈయన, మరో 30 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంటుందని చెప్పేసి భ్రమ, నిద్రపోయి టక్కన లేచి వచ్చేసినట్టుకున్నాడు. కలలో కావాలా 30 సంవత్సరాలు ఉన్నట్టుగా కల వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి, నీ జీవితంలో నువ్వు కాళ్ళు ఎత్తి తపస్సు చేసినా కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను మరొకసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకోరు. నువ్వు ఇదే విధంగా నీ జీవితాంతం ప్రతిపక్ష నాయకుడుగానే మిగిలిపోతావే కానీ నిన్ను ఈ రాష్ట్ర ప్రజలు నమ్మి మరొకసారి నీకు అధికారం ఇవ్వరు. ఒక్కసారి ఇచ్చిన దానికే రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయినావు. రాష్ట్రంకి ఒక్క కంపెనీ కూడా రానీయకుండా చేసేసావు. రాష్ట్రంలో యువతని గంజాయికి బానిసలు చేసేసావు. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారిని అందరూ కూడా అణిచివేసేసావు. ఒక పోలవరం లాంటి జాతీయ ప్రాజెక్ట్ని కూడా నువ్వు శిథిలావస్థలో తీసుకెళ్ళిపోయినావు. రాష్ట్రానికి రాజధాని లేకుండా, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేసావు. నిన్ను ఎట్ట నమ్మి ఇంకొకసారి అధికారం ఇస్తారు జగన్మోహన్ రెడ్డి? నీ కల నువ్వు కలగానే మిగిలిపోతావు. నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకో, నీ జీవితాంతం పబ్జీ ఆడుకొని ఒక సైకోలాగా నువ్వు పబ్జీ ఆడుకొని తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం అవ్వు. రాష్ట్రానికి మంచి నాయకత్వం ఉంది ఇప్పుడు. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు, వీరి కలయికలో ఈరోజు రాష్ట్రం బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉంది. నిన్ను ఒక సంవత్సరానికే రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, తప్పనిసరిగా నిన్ను మర్చిపోతారు. 2029లో కూడా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తారు ఈ రాష్ట్ర ప్రజలు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.